PwD Federation రాష్ట్ర అధ్యక్షుడిగా నేను ఈ యొక్క వీడియో చేయడానికి గల ప్రధాన కారణం ఏంటంటే, రీవెరిఫికేషన్ వలన అనేక మంది వికలాంగులకు అన్యాయం జరిగింది అని మనం పోరాడడానికి సిద్ధపడుతున్నాం. కాబట్టి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేయడం వలన ఎంత ప్రయోజనం ఉంటుందో, అట్లాగే ఎవరైతే ఈ యొక్క రీవెరిఫికేషన్ వలన అన్యాయానికి గురయ్యాడో తన వికలాంగత్వాన్ని సంబంధిత వెరిఫికేషన్ చేసే డాక్టర్లు ఆయన పైన వికలాంగత్వం లేదనేసి నోటీసులు ఇవ్వడానికి కారణమయ్యారు. ప్రతి ఒక్కరూ కూడా పర్సంటేజ్ తగ్గడం అనేది ఈ యొక్క సమస్యలన్నీ కూడా ఎవరికైతే అన్యాయం జరిగిందో వారు కంపల్సరీగా ఒక బాధ్యత గల పని చేయాలి. ఆ పని చేస్తేనే తప్పకుండా మీ యొక్క వైకల్యానికి సరైన న్యాయం జరుగుతుంది. కలెక్టర్ ఆఫీసుల వద్ద ధర్నాలు చేసినంత మాత్రాన అంత కలెక్టర్ గారు, కలెక్టర్లందరూ కూడా మన యొక్క ధర్నాను చూసి, అట్టి పరిస్థితిలో ఉన్న మనుషులను చూసి జాలిపడడం కామన్. వారిపై ఏదో ఒక విధానంలో న్యాయం చేస్తామని చెప్పడం కామన్. కానీ ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వారు మాత్రం తప్పకుండా చేయవలసిన పనులు ఏంటంటే, మొట్టమొదటిగా 2009 నుంచి ఇప్పటి వరకు సదరం సర్టిఫికేట్లు పొందిన వారందరికీ కూడా వెరిఫికేషన్ చేయడం జరిగింది. పెన్షన్లు తీసుకుంటున్న వారందరూ ఇప్పుడు వారి పర్సంటేజ్ ఒకప్పుడు 80 ఉండేది, 85 ఉండేది, 90. ఇప్పుడు వాటిని 80 లోపు తగ్గించే దిశగా పర్సంటేజ్ వేస్తే నిజంగా మీకు వైకల్యం ఉందని మీరు నిర్ధారణ చేసుకోగలరు. మొట్టమొదటిగా ఆ యొక్క సమస్యను ఎదుర్కొంటున్న వ్యక్తి మొట్టమొదటిగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయాలి. ఎవరి మీద కంప్లైంట్ చేయాలి? కలెక్టర్ల మీద కాదు, సీఎంల మీద కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క వెరిఫికేషన్ చేసిన డాక్టర్ మీకు ఇచ్చిన సర్టిఫికేట్ ఉంది కదా, పర్సంటేజ్ తగ్గించామనేసి మొదటి సంతకం పేరు ఎవరిదైతే ఉందో ఆ పేరు, ఆ రిజిస్ట్రేషన్ నెంబరు వేసి పోలీస్ స్టేషన్లో కానీ లేకపోతే వాట్సాప్ గ్రీవెన్స్ ద్వారా కలెక్టర్లకు కాదు అప్లికేషన్ చేయండి, ఎస్పీకి ఫిర్యాదు చేయండి, ఎస్పీకి కంప్లైంట్ చేయండి. ఎందుకంటే లేకపోతే గ్రీవెన్స్లో ఎస్పీ గ్రీవెన్స్కి వెళ్ళి మాకు అన్యాయం జరిగింది రీవెరిఫికేషన్ వలన, ఈ డాక్టరు ఇదిగోండి మొదట ఆర్థోపెడిక్ డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే హీరింగ్ ఇన్ఫెక్ట్ సంబంధించిన డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే విజువల్ ఇన్ఫెక్ట్ కావాల్సిన డాక్టర్ అవ్వచ్చు, ఎంఆర్కి కావాల్సిన డాక్టర్ అవ్వచ్చు, ఎంఐకి కావాల్సిన డాక్టర్ అవ్వచ్చు. మొదటి సంతకం ఎవరిదైతే ఉందో వారిపైన కేసులు నమోదు చేయండి. నన్ను నా యొక్క వికలాంగత్వాన్ని పూట్లు పొడిచే విధానంలో నా యొక్క ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన డాక్టర్పై నేను కేసు పెడుతున్నా. కాబట్టి నాకు ఎందుకు ఈ వైకల్యము తక్కువగా వేయడం జరిగిందో అనే విషయం నాకు స్పష్టంగా ఈ యొక్క వెరిఫికేషన్ చేసే ఈ మొదటి డాక్టర్ అంటే సివిల్ సర్జన్ కంపల్సరిగా నాకు సమాధానం చెప్పాలి, దానిపై ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అనేసి ప్రతి ఒక్కరూ కూడా గ్రీవెన్స్లో ఎస్పీ గ్రీవెన్స్కి వెళ్ళిపోండి. ఎస్పీ గ్రీవెన్స్ ఫస్ట్ డాక్టర్పై సంతకం. అలాగే ఎవరికైతే 40% కంటే తక్కువ వచ్చిందో వారికి సర్టిఫికేట్లు ఇవ్వడం జరగదు. కేవలం వారికి ఎవరు వెరిఫికేషన్ చేశారో డాక్టర్, ఆ డాక్టర్ వివరాలు సచివాలయం ద్వారా మీరు ప్రింట్ తీసుకొని ఆ యొక్క మిమ్మల్ని రిజెక్ట్ చేసిన విధానానికి కావలసిన సమాధానం ఆ డాక్టర్ ద్వారా రప్పించుకోవడానికి మీరు అందరూ కూడా ఎస్పీ ఆఫీసులకి వెళ్ళాలి. ఎస్పీ ఆఫీసుకి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు ఆ డాక్టర్లపై మీరు కంప్లైంట్లు చేస్తే తప్పకుండా దానికి సంబంధించిన తప్పు అనేది ప్రభుత్వానికి చేరువవుతుంది. ఎందుకంటే డాక్టర్లు ఏ విధంగా వెరిఫికేషన్ చేశారో అని దానిపైన ప్రతి ఒక్క దివ్యాంగుడికి కూడా రిపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత వారికి ఉన్నది. కాబట్టి ఎవరు తప్పు చేశారనే విషయం సరైన విధానంలో అందరికీ తెలియబడదు. డాక్టర్ చేశాడా తప్పు, లేకపోతే ఆ యొక్క డాక్టర్ పరిధిలో ఉన్న కంప్యూటర్ ఆపరేటర్ చేశాడా తప్పు, లేకపోతే మీకున్న అసెస్మెంట్ ఫారానికి మీకున్న ఇప్పుడు బయటికి విడుదలైన సర్టిఫికేట్కి ఏవైనా తేడాలు ఉన్నాయా, మొత్తం రిపోర్ట్ అంతా కూడా మీ చేతికి వచ్చే దిశగా మీరందరూ ప్రతి ఒక్కరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రీవెరిఫికేషన్ వలన సమస్యల్లో చిక్కుకున్న ప్రతి ఒక్కరు, కొందరు 40% తక్కువగా ఉందని నోటీసు పంపుకున్నారు, కొందరు పర్సంటేజ్ వైకల్యం తగ్గింది, ఇంకొకరికి ఆ యొక్క కేటగిరీ యొక్క ట్రాన్స్ఫరేషన్ జరగకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు జరిగాయి. వీళ్ళందరూ కూడా ఎవరైతే పర్సంటేజ్ తక్కువగా పడింది, నేను పూర్తి స్థాయి వికలాంగులను, నన్ను పూర్తిగా పరిశీలించి నాకు వైకల్యం నిర్ధారణ చేయవలసిన అవసరం ఉంది. ఈ డాక్టర్ నాపై నా ఆత్మగౌరవానికి దెబ్బతీసేటట్లుగా, నా యొక్క సంరక్షణకు దెబ్బతీసేటట్లుగా, నా యొక్క భవిష్యత్తును కుంగదీసే విధానంలో ఈ డాక్టర్ వైఖరి ఉన్నది కాబట్టి ఈయన సరైన విధానంలో నాకు వెరిఫికేషన్ చేయలేదు అని స్పష్టంగా లెటర్లో రాసి ఆ యొక్క డాక్టర్పై కంప్లైంట్ పెడితే దానిపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే మొత్తం డేటా అంతా కూడా బయటపడుతుంది. ఎవరు డొల్లుతనం ఏంటో క్లియర్గా మనకి తెలియబడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి మొట్టమొదటిగా మీరు గ్రీవెన్స్లోకి వెళ్ళేటప్పుడు ఎస్పీ గ్రీవెన్స్కి వెళ్ళండి. జిల్లా కలెక్టర్ దగ్గరికి వెళ్ళిపోతారు, కానీ ఎస్పీ గ్రీవెన్స్కి వెళ్ళి ఈ డాక్టర్ నన్ను తప్పుగా పరిశీలన చేసి నాకు ధృవీకరణ పత్రం అందించారు, నా పర్సంటేజ్ తగ్గించి నా ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాడు. కాబట్టి నేను వికలాంగుల చట్టం 2016 ప్రకారంగా నా యొక్క మానసిక స్థితికి దోహదపడిన అతనిపై నేను కేసు నమోదు చేస్తున్నా. అతను నన్ను ఎట్లాగా పరిశీలన చేశాడో ఆ వివరాలన్నీ స్పష్టంగా నాకు తెలియజేయాలి అనే దిశగా మీరు లెటర్ రాస్తే దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా స్పష్టంగా వస్తాయి. మీరు ఎప్పుడైతే గ్రీవెన్స్లో పెట్టారో PwD Federation మీకు తోడుగా ఉంటుందో. ఆ గ్రీవెన్స్ లెటర్స్ పట్టుకొని మా యొక్క కమిటీ సభ్యుల్ని సంప్రదించండి. ఇక్కడ మా కమిటీ సభ్యులు నెంబర్లు కూడా ఈ వీడియోలో పెడతాను. ఇలా గ్రీవెన్స్ పెట్టిన వారు వారి నిజంగా వైకల్యం ఉంటే ఎవరు ఎందుకు భయపడాలి? వాళ్ళకి కంప్లైంట్ చేసే అధికారం వాళ్ళకు ఉంది. కాబట్టి స్పష్టంగా వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి. మొదటి డాక్టర్పై కంప్లైంట్ చేయండి. మొదటి డాక్టర్ ఎవరైతే సంతకం చేస్తారో ఆ డాక్టర్ మీద కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే కంపల్సరీగా మిమ్మల్ని వెరిఫికేషన్ చేసే విధానం ఏంటో స్పష్టంగా వాళ్ళు ఎంక్వైరీ చేసి తెలియజేయడం జరుగుతుంది. ఆ డాక్టర్పై తగు చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క రీవెరిఫికేషన్కి సంబంధించి బాధ్యులైన ప్రతి ఒక్కరికి ద్వారా నేను ఈ విషయాన్ని తెలియజేస్తాను.